శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని బూత్ నెంబర్ ఎనభై తొమ్మిదిలో Tirupati ఎస్టీసెల్ పార్లమెంట్ అధ్యక్షులు సుబ్బయ్య ఆధ్వర్యంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించారు. వార్డులోని అనేక మంది ప్రజలు స్వచ్ఛందంగా వంద రూపాయలు కట్టి టీడీపీ సభ్యత్వ నమోదు చేసుకున్నారు. ఎస్టీసెల్ Tirupati పార్లమెంట్ అధ్యక్షులు సుబ్బయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, కేవలం వంద రూపాయల సభ్యత్వంతో టీడీపీ కార్యకర్తలకు ఐదు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా, వారి కుటుంబ సభ్యులకు విద్య, వైద్యం, ఉపాధి కోసం సాయంకై సభ్యత్వ నమోదుతో ప్రమాద బీమాను రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తుందని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు ఇప్పటికే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు డెబ్బై వేలకు పైచిలుకు సభ్యత్వ నమోదు కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారని, మరో ఆరు రోజుల్లో లక్షకు పైగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు.
గౌరవనీయులు మాన్యశ్రీ పూజ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు లోకేష్ బాబు గారు, అలాగే శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అధికారం వచ్చిన ఆరు నెలల్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈ ఉద్దేశంతో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు సభ్యత్వం, పార్టీ సభ్యత్వం వంద రూపాయలు పెట్టి చేసుకుంటే రెండు లక్షల రూపాయలు ఉచిత బీమా ఇవ్వడం జరిగింది కార్యకర్తలకైతేమి ప్రజలకైతేమి అందరికీ. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లో కొత్తగా వంద రూపాయలు ఇచ్చి సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షల రూపాయలకి పెంచడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో, కార్యకర్తల మీద ఎంత చిత్తశుద్ధి ఉందని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసింది, అన్యాయం చేసింది. కానీ తెలుగుదేశం పార్టీ ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు. అలాగే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా మహత్తరమైన కార్యక్రమం ఇప్పటికీ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో యాభై ఐదు వేల సభ్యత్వ కార్డులు చేయడం జరిగింది. ఇంకా లక్షకి కార్యకర్తలు ప్రయత్నిస్తున్నాం, లక్ష పైన చేయాలని. ఇంకా ఆరు రోజులు టైం ఉంది. ఈ ఆరు రోజుల్లో లక్ష పైన సభ్యత్వాలు కార్యకర్తలంతా కలిసి చేస్తామని అనుకుంటున్నాం. ఈ విధంగా పేదల పేదల పట్ల గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు లక్షల బీమాని ప్రతి ఒక్కరూ, ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజానీకము ఐదు లక్షల రూపాయలు బీమాని సద్వినియోగం చేసుకోవాలి. కేవలం వంద రూపాయలతో ఐదు లక్షలు. తర్వాత ఆ కుటుంబంలో చేసుకున్న వ్యక్తి చనిపోతే ఆ రోజు ఎత్తుబడి ఖర్చులు, మట్టి ఖర్చులకు గాను పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే పదహైదు రోజులు నెల లోపల వాళ్ళ ఇంటికి ఆ కోల్పోయిన వారికి ఐదు లక్షలు బీమా వర్తిస్తుంది. ఐదు లక్షల రూపాయల డబ్బులు ఇంటికి చేరతాయి. ప్రతి ఒక్కరూ ఈ దీనికి ఈ సభ్యత్వం చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.